Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. Akshay, రేపేంటి స్పెషాలిటీ?
హ్మ్. ముక్కోటి ఏకాదశి.
డిసెంబర్ ముప్పైన వచ్చింది ముక్కోటి ఏకాదశి తిథి.
హ్మ్.
ముక్కోటి ఏకాదశి అనగానే నా అక్షయ్ వర్షిని పుట్టినరోజు. తిథుల ప్రకారం నువ్వు ఆ రోజే పుట్టావు. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అమ్మా అక్షయ్లు.
Thank you.
అమ్మా, మా అమ్మ పుట్టినరోజు రేపు పొద్దున. పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకొని రెడీ అవుతుంది, సరేనా? ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. కుదిరితే మనకు తోచింది పెట్టాలి, సరేనా?
హ్మ్.
ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టకూడదు. అలాంటి మంచి రోజు అనమాట రేపొద్దున. ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి నీకు కూడా కొంచెం తెలుసు, చెప్పనా ఏంటో?
హ్మ్.
ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్ర లెగుస్తాడనమాట. ఎప్పుడు పడుకున్నాడు? ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నిద్రకు ఉపక్రమించిన ఆ విష్ణుమూర్తి రేపు వైకుంఠ ఏకాదశి రోజు నిద్ర నుంచి మేలుకుంటాడు. అప్పుడు ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు విష్ణుమూర్తిని డైరెక్ట్ దర్శనం చేసుకోవడానికి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలు విష్ణుమూర్తి దర్శనానికి వెయిట్ చేస్తూ ఉంటారంట. అక్షయ్, ముక్కోటి దేవతలు వెయిట్ చేస్తారు విష్ణుమూర్తి దర్శనం ఎప్పుడు దొరుకుతుందా అని బ్రహ్మముహూర్తం నుంచే.
హ్మ్.
కాబట్టి బ్రహ్మముహూర్తంలోనే దర్శనానికి మనం కూడా వెళ్ళామనుకో టెంపుల్కి, ముక్కోటి దేవతలతో పాటు ఆ దేవదేవుడైన విష్ణుమూర్తి దర్శనం కూడా మనకి దొరికిద్ది అనమాట. కాబట్టి ముక్కోటి ఏకాదశికి సార్థకత దొరికిద్ది అనమాట. ఇప్పుడు దర్శనానికి ఎలా వెళ్తాము? మనమే ఫస్ట్ వెళ్ళిపోవాలి. పక్కన వాళ్ళని ఎట్టా అంట తోసుకుంటా వెళ్ళిపోతారు కొంతమంది. అట్లా తోయకూడదు. ఇలాంటి పుణ్య తిథులప్పుడైనా సరే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వెళ్తే ఒక ఐదు నిమిషాలు లేటుగా వెళ్తాం, ఏముంది దాంట్లో? ఎవరిని తోయకుండా పరిగెత్తకుండా ప్రశాంతంగా ఉండి ఆ దేవుని దర్శనం చేసుకొని రావాలి ఇంటికి. అవునా? సరేనా? ముందు రోజు ముక్కోటి ఏకాదశి ముందు రోజు అంటే ఈ రోజు రాత్రి భోజనం తర్వాత ఏమీ తినకూడదు. ముక్కోటి ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ద్వాదశి మొదలైన తొందరలోనే పూజా కార్యక్రమం చేసుకొని భోజనం కానీ అల్పాహారం కానీ తీసుకోవాలి. ఈ ఉపవాసం చేయడం అనేది ఒక్క ముక్కోటి ఏకాదశి అనే కాదు, ప్రతి నెలలో మాస శివరాత్రి అని వచ్చింది, ఏకాదశి అని వచ్చింది, రెండు వస్తాయి ప్రతి నెలలోనూ. కాబట్టి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం ఉండటం వల్ల మన జీర్ణక్రియ సక్రమంగా తయారవుతుంది. కాబట్టి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి సానుకూలంగా మారి ఆరోగ్యవంతులుగా తయారవుతారు.
ఏదేమైనా ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన చెడు అలవాట్లు, చెడు మాటలు, చెడు తిండ్లు తినకుండా మంచి సాంగత్యంతో దేవుని పురాణ కార్యక్రమాల్లో పాల్గొనాలి. అప్పుడు ఆ దేవుని అనుగ్రహం భక్తులందరికీ కలుగుతుంది. అన్నిటికీ మించి ముక్కోటి ఏకాదశి నా అక్షయవర్షిని పుట్టినరోజు అని నాకు చాలా ఇష్టం. తిథుల ప్రకారమే చేస్తా ఎప్పుడు నేను పుట్టినరోజు. అయితే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన రోజు అని చెప్తారు ఈ వైకుంఠ ఏకాదశిని. అందుకని నా అక్షయ పాపకి అక్షయవర్షిణి అని పేరు పెట్టుకున్నా. అక్షయవర్షిణి అంటే ఏంటి? అన్నీ కలిగి ఉన్నది. అక్షయ పాత్ర వేరు, అక్షయ వర్షిణి వేరు. అక్షయవర్షిణి అంటే ఏంటి? అన్నీ ఇవ్వగలిగేది. అన్నీ ఇవ్వగలిగేది ఏంటిది? విష్ణుమూర్తి భార్య. అవునా? విష్ణుమూర్తి భార్య ఎవరు? లక్ష్మీదేవి. ఆమె దగ్గర ఏమి లేవు, అన్నీ ఉన్నాయి. కాబట్టి అక్షయవర్షిణి అని పేరు పెట్టుకున్నాను నా చిట్టి తల్లికి. అక్షయవర్షిణి, హ్యాపీ బర్త్డే అమ్మా. Advance happy birthday.
Thank you.
God bless you అమ్మా.
Thank you.
బంగారు తల్లి మా అమ్మ.